అందరికీ భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు. ఈ భీష్మ ఏకాదశి రోజున ఆ ఏకాదశి ఎన్ని గంటలకి ఉదయం వస్తుంది, ఎన్ని గంటలకు ముగుస్తుంది అన్న దాని గురించి మనం చెప్పుకుందాం. భీష్మ ఏకాదశి యొక్క విశిష్టత ఏమిటి? భీష్మ ఏకాదశి హిందూ సంప్రదాయంలో ఏకాదశికి విశిష్ట స్థానం ఉంది. మాఘమాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశి తిథిని భీష్మ ఏకాదశి అని, జయ ఏకాదశి అని అంటారు. భీష్మ ఏకాదశి రోజున విష్ణువుని పూజిస్తే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. ఈ ఏడాది ఏకాదశి తిథి ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాలకి ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై నాలుగు అంటే రేపు మంగళవారం ఉదయం తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకు ముగుస్తుంది. అంటే తర్వాత ద్వాదశి తిథి వస్తుందని అర్థం. భీష్ముడికి మోక్షం ప్రసాదించే రోజుగా భావిస్తారు ఈ ఏకాదశిని. అందు అందుచేత ఈ ఏకాదశిని భీష్మ ఏకాదశి అని అంటూ ఉంటారు. ఈ భీష్మ ఏకాదశి రోజున మనం పూజ చేసినా, ఏదైనా దాన ధర్మాలు చేసినా కూడా చాలా మహిమ ఉంటుంది, చాలా ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తాయి అన్నమాట. అంచేత ఈ భీష్మ ఏకాదశి అందరూ కూడా చేస్తూ ఉంటారు, గుడికి వెళ్తూ ఉంటారు. అలాగే ఈరోజు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అంతర్వేది తీర్థం కూడా ఉంది. అది కూడా చాలా గొప్ప విశిష్టత. లక్ష్మీ నరసింహస్వామి యొక్క గొప్పగా అక్కడ తీర్థాన్ని చాలా బాగా చేస్తారు. ఎక్కువ జనాలు అక్కడికి వస్తూ ఉంటారు. చాలా మహిమగల క్షేత్రం అంతర్వేది కూడా. విష్ణుమూర్తికి ఇష్టమైన రోజు ఏకాదశి, రేపు జయ ఏకాదశి కాబట్టి ఈ పరిహారాలు పాటించడం వల్ల దాంపత్య జీవితంలో ఇబ్బందులు తొలగిపోయి సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ ఏడాది జయ ఏకాదశి ఫిబ్రవరి ఇరవైన వచ్చింది, అంటే రేపు అనమాట. విష్ణుమూర్తి ఆశీస్సులు పొందడం కోసం ఏకాదశి నాడు పూజ చేస్తే ఆయన అనుగ్రహం లభిస్తుంది. పూజ చేసినప్పుడు మనం ఒక మంత్రాన్ని మర్చిపోకుండా జపించాలి. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఈ మంత్రాన్ని వీలైనన్నిసార్లు స్మరించడం వలన స్వామి అనుగ్రహం మనకి కలుగుతుంది. పూజలో లక్ష్మీదేవి విష్ణువుకు తప్పనిసరిగా తులసి ఆకులు సమర్పించాలి. తులసి ఆకులు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం కాబట్టి తులసి ఆకులు సమర్పిస్తే ఎంతో మంచిది, స్వామి అనుగ్రహం కలుగుతుంది. ఏకాదశి ఉపవాసం ఎక్కువ మంది చేస్తూ ఉంటారు. ఉపవాసం ఉంటే ఉండిన వారికి అందరికీ కూడా చాలా వారు అనుకున్న కోరికలు తీరుతాయి. వారు అనుకున్న కోరికలు తీరాలంటే కూడా మనం ఏకాదశి ఉపవాసం చేస్తే చాలా మంచిదని పురాణాలు చెప్తున్నాయి. జయ ఏకాదశిని భీష్మ ఏకాదశి అని అంటారని మనం చెప్పుకున్నాం. ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి కొన్ని పరిహారాలు పాటించడం వల్ల కూడా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, జీవితంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. జయ ఏకాదశి రోజున శ్రీహరికి పంచామృత అభిషేకం చేయాలి. పంచామృతం అంటే ఆవు పాలు. ఆవు పాలతో స్వామికి అభిషేకం చేసినట్లయితే స్వామి అనుగ్రహం మన మీద, కృపా కటాక్షం మన పైన కలుగుతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. జయ ఏకాదశి నాడు శ్రీమద్ భాగవతం కథ పఠించడం పుణ్యప్రదంగా భావిస్తారు. భాగవతం పఠిస్తే చాలా స్వామి అనుగ్రహిస్తారు. అలాగే భాగవతము, అలాగే విష్ణు సహస్రనామ స్తోత్రం కూడా చదువుకుంటే చాలా మంచిది.
ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగాలంటే ఒక చిన్న పని ఉంది. అది విష్ణుమూర్తి భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఏకాదశి నాడు శ్రీమద్ భాగవతం కథని పఠించడం ద్వారా చాలా పుణ్యప్రదంగా భావిస్తారు. ఆర్థిక ఇబ్బందులు ఉంటే బ్రహ్మముహూర్తంలో విష్ణుమూర్తికి భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఒక తమలపాకు తీసుకుని అందులో ఓం విష్ణవే నమః అని రాసి భగవంతుడి పా ఓం విష్ణువే నమః అని రాసి భగవంతుడి పాదాల వద్ద సమర్పించాలి. మరుసటి రోజు ఆ ఆకును పసుపు వస్త్రంలో చుట్టి భద్రపరచుకోవాలి. మీ సేఫ్ లాకర్లో పెట్టుకుంటే ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతాం. అందరికీ ధన్యవాదాలు.